Praise the Lord. ఈ దిన వాక్య భాగము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 9వ వచనం. నేను మీ పక్షముననున్నాను, నేను మీ తట్టు తిరుగుదును. దేవుడు ఇజ్రాయెల్ ప్రజలు మధ్య ఉన్న సంబంధాన్ని గురించి చెప్తుంటున్నది. ఇజ్రాయెల్ ప్రజలు తమ పాపను బట్టి, దేవుని మీద తిరుగుబాటు చేసిన బట్టి అన్య దేశంలో ఉంటున్నప్పుడు కూడా ఇజ్రాయెల్ దేశము ఎండిపోయినదిగా, దున్నబడలేనిదిగా ఉంటూ వస్తొచ్చింది. అయినప్పటికీ ఇలాంటి నిరాశలో, నిస్పృహలో ఉంటున్న తన యొక్క దేశాన్ని తిరిగి ఫలవంతమైన దేశంలో దేవుడు చేయాలని కోరుతూ తిరిగి తన ప్రజలను వారి సొంత దేశంలోనికి తీసుకురావాలని కోరుతూ వస్తూ వచ్చాడు. అప్పటికి ఇజ్రాయెల్ ప్రజలు అన్య దేశంలో పాడైన వారుగా, నశించిపోయిన వారుగా, అన్యజనుల చేత అవమానం నొందిన వారుగా ఉంటూ వస్తొచ్చారు. అయినప్పటికీ కూడా దేవుడు తిరిగి వారిని కరుణించాలని కోరుతూ వస్తొచ్చాడు. ఈ దినమున నీ జీవితంలో కూడా, నీ జీవితం కూడా పాడై ఎండిపోయి జీవం లేనిదిగా, ఎందుకు ప్రయోజనం లేనిదిగా ఉన్నట్లయితే కూడా దేవుడు తిరిగి నీ పక్షంగా ఉండాలని దేవుడు కోరుతుంటున్నాడు. ఆయన యొక్క జీవితంలో నువ్వు ఆయన వైపు తిరిగినప్పుడు తప్పకుండా ఆయన నీ వైపు తిరిగి నిన్ను సరిచేసి, నిన్ను చక్కపరిచి, నీ జీవితాన్ని తిరిగి ఆశీర్వాదకరంగా ఉండటానికి దేవుడు సిద్ధపడేవాడు ఉంటున్నాడు. పశ్చాత్తాపంతో, మారు మనసుతో, పశ్చాత్తాపంతో, మారు మనసుతో తండ్రి ఇంటికి వస్తూ వచ్చాడో ఆ తండ్రి అతన్ని చేర్చుకొని తనకి తిరిగి నూతనమైన వస్త్రాన్ని ధరింపజేస్తూ వచ్చాడు.
ఎప్పుడైతే చిన్న కుమారుడు.
దేవుడు ఈ దినమున పాపంతో అస్థిరమైన నీ జీవితాన్ని తన కరుణ చేత తిరిగి నిన్ను స్థిరపరచాలని, నిన్ను నూతనమైన వ్యక్తిని చేయాలని కోరుతుంటున్నాడు. ఈ దినమున ప్రభు యొద్దకు తిరిగి వచ్చినప్పుడు నిన్ను కూడా ఆ విధంగా కట్టేవాడుగా, నూతన వ్యక్తిగా చేసేవాడుగా, నిన్ను ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. ప్రభు ఆ రీతిగా మనకందరి సహాయం చేయనుగాక. ఆమేన్.